హాయ్, హలో, నమస్తే, అస్సలాం వలైకుం. Welcome back to my channel Salma vlogs. ఏంటండి, వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది. ఎక్కువ వర్షాలు పడుతున్నాయి. వర్షాలతో పాటు జలుబులు, దగ్గులు చాలా ఉన్నాయి. జలుబు, దగ్గు వచ్చినప్పుడు నోటికి పుల్ల పుల్లగా ఏమన్నా తినాలనిపిస్తుందా? అయితే వచ్చేయండి, మంచి గోంగూర పచ్చడి చూపిస్తాను. ఇక్కడ నేను ఒక కట్ట గోంగూర తీసుకున్నాను. దాన్ని ఒలుచుకొని మంచిగా వాష్ చేసుకొని పెట్టుకున్నాను. తర్వాత గోంగూర పచ్చడిలోకి మనకి ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి సరిపోతుంది. ఒక గిన్నె పెట్టుకుని గిన్నెలో ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కిన తర్వాత నేను ముందుగా రెడీ చేసుకున్న ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చిని ఆయిల్లో వేసి బాగా రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, హై ఫ్లేమ్లో ఫ్రై చేయకండి, లో ఫ్లేమ్లోనే ఫ్రై ఫ్రై చేయాలి. ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి, ధనియాలని ఒక ప్లేట్లో పక్కకు పెట్టుకోవాలి. అవి చల్లారుతాయి. ఈ లోపల మనం గిన్నెలోని కడిగి పెట్టుకున్న గోంగూరని ఏం చేయాలంటే వేయించుకోవాలి. నేను ఇక్కడ ఒక కట్ట గోంగూర తీసుకున్నాను, సరిపోతుంది, ఎక్కువే వస్తుంది. నేను దాన్ని గిన్నెలో వేసుకుని వేయిస్తున్నాను అనమాట. చూడండి ఎంత గోంగూర వేసానో. నేను వేగిన తర్వాత అది ఎంత గోంగూర అవుతుందో చూడండి అసలు. గోంగూరలోంచి వాటర్ వచ్చి ఆ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు కూడా, అంటే గోంగూర దగ్గర పడేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని గ్యాస్ ఆఫ్ చేసుకుని దీన్ని చల్లారనిద్దాం. ఇక్కడ నా గోంగూర అనేది చల్లారిపోయింది. ఇప్పుడు ఏం చేస్తానంటే మిక్సీ జార్ తీసుకుని దాంట్లో ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్రని పౌడర్ చేసుకున్నాను. పౌడర్ చేసుకున్న తర్వాత గోంగూర పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని కూడా వేసి మిక్సీ పట్టుకోవాలన్నమాట. మొత్తం అన్నీ కలిపేసి మిక్సీ పట్టుకోకండి. ఫస్ట్ ఎండుమిర్చిని మిక్సీ పట్టిన తర్వాతే గోంగూరని మిక్సీ పట్టండి. అలా అయితేనే మంచిగా నలుగుతుంది. దీంట్లో కొంచెం నేను సాల్ట్ వేసుకున్నాను. అలాగే 5 రెబ్బల ఎల్లుల్లిపాయలు వేసుకుని మిక్సీ పట్టుకున్నాను. తర్వాత దీనికి పోపు పెట్టడానికి వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, కొంచెం పచ్చిశనగపప్పు, కరివేపాకు ఇవి తీసుకుని ఒక బాణీ పెట్టుకుని దాంట్లో ఆయిల్ పోసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ రెడీగా పెట్టుకున్న ఈ పోపు దినుసులను ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్ పెట్టకండి. గ్యాస్ ఎప్పుడు కూడా లో ఫ్లేమ్లోనే పెట్టండి. ఎందుకంటే త్వరగా పోపు అనేది మాడిపోతుంది. ఇలాగా ఎర్రగా దోరగా వేయించుకోవాలన్నమాట. నేను బాగా వేయించుకున్న తర్వాత ఆ పోపుని తీసుకొచ్చి ముందుగా రెడీ చేసుకున్న గోంగూర పచ్చట్లో వేసేసాను అన్నమాట. పోపు వేసేసిన తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుంటే ఆ టేస్టే వేరు. ఆనియన్స్ కూడా వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇందుట్లో ఎటువంటి చింతపండు వేయలేదు. ఎందుకంటే గోంగూర చాలా పుల్లగా ఉంటుంది కాబట్టి చింతపండు అవసరం లేదు. బయట మంచి వర్షం పడుతున్నప్పుడు ఒక ప్లేట్లో వేడి వేడి అన్నం పెట్టుకుని దాంట్లో నెయ్యి వేసుకుని ఈ గోంగూర పచ్చడితో కలుపుకొని తింటే యమ్మీ.
ఆహాహా! ఎంత బాగుందండి పచ్చడి. నోటికి పుల్ల పుల్లగా తగులుతూ చాలా యమ్మీగా ఉంది. ఇప్పుడు నాకు ఈ వీడియో చూస్తున్నప్పుడు కూడా నాకు నోట్లోంచి నీళ్ళు వస్తున్నాయి. అంత యమ్మీగా ఉంది పచ్చడి. సో జలుబులు, దగ్గులు ఉన్నవాళ్ళు ఏదైనా నోటికి పుల్ల పుల్లగా తినాలనిపిస్తే తప్పకుండా ఈ గోంగూర పచ్చడిని ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్. బాయ్.